ప్రేమలో పడ్డాడు ఇప్పుడు అప్పుడే లేవడం అనుకుంటా నేను సాయంకాలం దాకా బాగా సన్నగా జాగ్రత్త పడ్డాడు నా ఫ్లాట్మేట్ మేట్ ఏంటి ఫ్లాట్మేటా మేట్ ఫ్లాట్ మేట్ ఎంత తొందరగా వాడు పడిపోయాడంటే ఆ పిల్ల ఎంత బాగుంటదో ఏ క్రిస్టి అమ్మాయి నా కూడా ఇంట్రడ్యూస్ చేయవా ప్లీజ్ ఈ అమ్మాయి ఎవరు ఇంట్రడ్యూస్ చేయాలి మిత్రన్ రా ఇంట్రడ్యూస్ చేయనా ఎందుకు ఏం అక్కర్లేదు వాళ్ళకెందుకు చెప్పావు ఏంట్రా గొంతులు వస్తుంది అంటే నేను మిత్ర తెలుసు కదా వాళ్ళంటే డెట్టి బాయ్స్ దాని వెళ్ళవ్వా ముప్పై సెకండ్లకే ప్రేమలో పడిపోయావంటే నువ్వు చాలా కరువు కాలంలో అబ్బాయి అది కాదే చాలా రోజుల తర్వాత రాత్రి కళ్ళు వచ్చింది కళ్ళొక్తో నచ్చింది రాత్రి అంతా పడుకోనివ్వలేదు చూసింది కొద్ది సెకండ్లే అయినా నా బుర్లో మళ్ళీ మళ్ళీ రివైండ్ అండ్ ప్లే రివెండ్ ప్లే రివెండ్ ప్లే అవుతూనే ఉంది నీకు చెప్తే అర్థం గాని తను పిలవ్వా ప్లీజ్ ఈ అందమైన పెదాలతో నిన్ను తనకి ఇంట్రొడ్యూస్ చేయాలంటే వీటికి కావాలి కొత్త గ్లాస్ దాని విలువ కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే టింగ్ టాంగ్ ఓకేనా లంచమా కుదరదు కృష్టి నో నా దగ్గర ఇంకోటి ఉందిలే ఇట్స్ గుడ్ ఓకే మొత్తం మేకప్ కొనస్తా దయచేసి ప్లీజ్ కార్డ్ number athega already undi cvv matrame kavali 234 ipidi pelappa please మిత్రా, aa mitra తీసుకొచ్చేవా ఓకే థ్యాంక్ యూ thank మీట్ మై ఫ్రెండ్ బాస్ అండ్ పెయిన్ విశ్వ విశ్వ నా మిత్ర ఐ లవ్ పెయింటింగ్స్ అంటే మీ పెయింటింగ్స్ గురించి చెప్పాను అనమాట సో థ్యాంక్ యూ ఓకే బాయ్ బాయ్ ఫోన్

కేరళ చాలా ఫేమస్ అనుకుంటా గాడ్స్ ఓన్ కంట్రీ వాళ్ళ కల్చరు హెరిటేజ్ యాక్చువల్లీ కేరళ మీద చూస్తారు అండి నాకు దేవుడి మీద లేని నమ్మకం వచ్చేసింది ఆ కేరళ మీద ఉన్న కలర్స్ స్ట్రోక్స్ బ్యూటిఫుల్ ఇట్స్ అమేజింగ్ మీరు కూడా పెయింట్ చేస్తారా ఏమండి అసలు చొట్టపోకుండా స్ట్రైట్ లైన్ కూడా గీయలేను నేను బట్ ఐ లవ్ ఆర్టిస్ట్స్ ఐ థింక్ ఆర్టిస్ట్ ఆర్ ఏంజల్స్ అండ్ బై గాడ్ మీరు మీరు మా ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు

అరే ఏదో అనిపించింది చెప్పేశాను రా మరి అంతా బచ్చి నల్లుడు అని పైగా సార్ ఆటలు ఎవరంట కేరళ మీరోస్ మీద పెద్ద క్లాస్ కూడా పీకేడు తెలుసా మీరే కళ్ళు మాకు చెప్పలేదంట్రా మీ కంపెనీ నాకు కూడా చాపిస్తావా మీకు బాబు వదిలేయండి కూర్చో కూర్చో హాయ్ హాయ్ మిత్ర వాట్ ఎస్ సడన్ సర్ప్రైజ్ హాయ్ హలో నేను ఉన్నాను ఇక్కడ ఇప్పుడు ఇస్తాను చూడు మన మిత్ర నిన్నేదో అడగాలనుకుంటుందిరా షో గో హెడ్ ఐ యామ్ రియల్లీ సారీ యు మీరు హెచ్ఆర్లో ఉన్నారు కదా మా బ్రదర్ కి జాబ్ కావాలి మీరేమన్నా ఇప్పించగలుగుతారేమోనని ఏమన్నా ఇబ్బించగలతారేమో నని ఓ మరి చెయ్ యా యా షో షో నినో క్రిస్టినా రికనో తన బలలేదు మిమ్మల్ని అడగొచ్చని చెప్పింది క్రిస్టియా నేనే అడగమన్నంట మన విశ్వం ఉండగా నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటావని ఇది డైరెక్ట్ గా అడగొచ్చు కదా మన మధ్యలో

ఇబ్బందులు పెట్టట్లేదు యాక్చువల్లీ అప్పుడు అందరూ ఉండేసరికి కంఫర్టబుల్గా మాట్లాడలేకపోయాను నీకు ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్పినా సరిపోదు విశ్వ ఐ ఓ యువ నాట్ ఇది చాలా చిన్న విషయం కానీ మా ఫ్యామిలీకి ఇది చాలా పెద్ద హెల్ప్ విశ్వ మా నాన్నగారు జిఎంసీ కన్స్ట్రక్షన్లో ట్వంటీ ఇయర్స్ టెక్నికల్ హెడ్ కట్ పోజిషన్లో ఉన్నారు కానీ ఒకరోజు సైబర్ అటాక్ జరిగింది మొత్తం ఇంటర్నల్ కంప్యూటర్స్ అన్ని జామ్ చేశారు పోలీసులు ఐపీ అడ్రస్ ట్రాక్ చేసి చూస్తే మా నాన్నగారి సిస్టమ్ నుంచి వచ్చిందని తేలింది ఆయన ఆయనకు సంబంధం లేదని ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు విశ్వం దాంతో నాన్నగారికి స్ట్రోక్ వచ్చింది హాస్పిటల్లో డాక్టర్స్ ది ఓన్లీ బ్రెడ్ ఫర్ ఫ్యామిలీ తో ఏదో కొన్ని రోజులు ఫ్యామిలీని అలా గడిపా మా అన్నయ్య చేసిన స్పెషలైజేషన్ కి ఇండియాలో ఎక్కడ జాబ్ దొరకలేదు ఇంకా వేరే ఆప్షన్ లేక నేను కూడా చదువు మానేసి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను ఈ విషయం ఇంట్లో కూడా తెలీదు మా ఫ్యామిలీకి చేసిన నేను చాలా చాలా పెద్ద హెల్ప్ ఫెష్వా మై హోల్ ఫ్యామిలీ హోల్స్ థ్యాంక్ యూ సో మచ్ మిత్ర మీ అన్నయ్యకి జాబ్ తన టాలెంట్ వల్ల మాత్రమే దొరికింది నేనేం చేశాను చెప్పు నేను అయితే ఇంటర్వ్యూ అరేంజ్ చేశాను తనేళ్ళి మాట్లాడాడు హీ గాట్ ద జాబ్ అండ్ మనలో థ్యాంక్స్ అవసరమా చెప్పు హే వేడుస్తుంటే అందమైన కళ్ళకు కాటు పాడైపోతుంది అందమైన కళ్ళలో ఆయడం వచ్చా చూడు చిన్న నవ్వు వస్తుంది ఇది చూసా మొన్నే అప్లైట్ చేసింది బాగుంది కదా బలేదు కదా ఫోటో సూపర్ బ్యూటిఫుల్ రా చాలా హోమ్లీ రా హోమ్లీ హోమ్లీ అండ్ షీస్ సో టాలెంటెడ్ ఓ మెగా అసలు వెరీ వెరీ డిఫరెంట్ రా వెరీ యూనిక్ చాలా మంచి అమ్మాయి మన మొన్న ఫేస్బుక్ లో స్క్రాల్ చేస్తుంటే బ్లడ్ రిక్వైర్డ్ అరే ఆ బ్లడ్ రిక్వైర్డ్ మెసేజ్ నీకు పంపించాను కదా